వీలవుతుంది ఇప్పుడే అక్కడ రా, అక్కడ నుంచో అక్కడ వస్తే
ప్రాణాయ స్వాహ, ఉదానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, సమానాయ స్వాహ. మధ్య మధ్య పాని సమర్పయామి. అమృతోపిదాత్మతి పత్రాపుష్పం సమర్పయామి. హస్తో వృక్షణం పాద వృక్షణం ముఖే శుద్ధాచమనీయం సమర్పయామి. ఓం శ్రీ వల్లి దేవసేన సమేత సుందర బాల సుబ్రహ్మణ్య స్వామినే నమః. ఇప్పుడు ఇంకేం లేదు.
చెప్పాను కదా,
ఇందాకే వచ్చాను నేను.
నేను చెప్పాను వెళ్ళబోయా అంటే కాసేపు.
బాసు హారతి.
స్వామి క్షమించండి, ఎలా నైవేద్యం
ఏంటి స్వామి?
కొద్దిగా నైవేద్యం తృప్తి.
శ్రీ సుందరబాల సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి దేవస్థానం. ఈ దేవస్థానం యొక్క నిర్మాణ విషయములు విశేషములు అశ్వారావుపేట రోడ్డు ప్రక్కన నెలకొల్పిన మన సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి గుడి నిర్మాణం యొక్క నిర్మాణము యొక్క విశిష్టత. తదుపరి మా నాన్నగారు ఈ యొక్క గుడి నిర్మాణము ఏ రకంగా నిర్మించినారు ఆ విషయంలో కొద్దిగా మేము తెలియపరుస్తున్నాము.
అటు ఇటు చూడకండి.
మా నాన్నగారు మా ఇంట్లో కరివేపాకు చెట్టు ఉంది, ఆ స్వామివారు సర్పం రూపంలో వచ్చినారు. తదుపరి ఒక రాత్రి కలలో కూడా వచ్చి స్వామివారి యొక్క మహిమను తెలియపరిచి నా గుడి కట్టుము, ఇచ్చట భక్తులందరికీ నేను చేదోడు వాదోడుగా వారి యొక్క కర్మఫలాన్ని తొలగిస్తూ నేను ఇక్కడ వెలుచుటకు ఉన్నాను కనుక నీవు గుడి నిర్మాణం ప్రారంభించి ఆ యొక్క గుడి నిర్మాణం యొక్క బాధ్యతలు స్వీకరించి గుడి నిర్మాణం చేయవలసిందిగా కోరుతున్నాను. తరువాత భక్తులందరూ విరివిగా ఈ యొక్క గుడి యొక్క నిర్మాణమును చూసి విరివిగా ప్రతి దినము దినాభివృద్ధిగా అభివృద్ధి చెందుతూ ఉంది. తదుపరి ఈయన వారానికి ఒక రోజు మంగళవారం నాడు అన్న సమారాధన కూడా పెడుతూ దినాభివృద్ధిగా అభివృద్ధి చేసుకుంటూ వచ్చినారు. కావున ఈ యొక్క గుడి నిర్మాణం యాభై సంవత్సరముల క్రితం నిర్మించింది కనుక ఇప్పుడు అది కొంతగా పాడైనది కనుక, అది పాతబడినది కనుక మేము పునర్నిర్మాణం కూడా పునర్నిర్మాణము చేసినాము. నేను వారి పుత్రులను. తదుపరి ఈ యొక్క కార్యక్రమమును స్వామి యొక్క అనుగ్రహం వలన ఈ భాగ్యం మాకు కలిగినది, మేము చేపట్టినాము. ఇది ఈ గుడి నిర్మాణము పూర్తి చేసినాము. కుమారుడైన నేను, కోడలు, ఆయన కోడలు ఈ గుడి నిర్మాణము పూర్తి చేసి చేసి భక్తుల యొక్క మనోభావాలను తీర్చే విధముగా గుడి నిర్మాణం పూర్తి చేసినాము. అలాగే ప్రతిదినము భక్తులందరూ ఇచ్చేసి ఈ యొక్క స్వామివారి యొక్క మహిమను తెలుసుకొని ప్రతి నిత్యము దర్శనం చేసుకుంటూ ప్రతి మంగళవారం దేదీప్యమానముగా వెలుగొందే ఈ స్వామి యొక్క మహిమలు తెలుసుకొని ప్రతి మంగళవారం విరిగా జనులు వస్తున్నారు. అనగా భక్తులు ప్రతి నిత్యము కూడా స్వామివారిని దర్శించుకుంటున్నారు. అలాగే ఈ యొక్క ప్రతి మంగళవారమును దినాభివృద్ధి చెందుతూ అన్నదాన కార్యక్రమం కూడా ఇచ్చట విరివిగా జరుగుతుంది. తదుపరి ఈ యొక్క కార్యక్రమంలో ప్రతి భక్తులు పాల్గొని దేదీప్యమానంగా ప్రతి దినము చేస్తున్నారు. అలాగే ఈ యొక్క కార్యక్రమములో ఉత్సాహవంతులైన ఆయన చేదోడు వాదోడుకున్న కొంత మిత్రులు కూడా కలిసి ఉండేవారు. వాళ్ళు ఇప్పుడు.